This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number one ninety one. Correct టైంకి వస్తాను అనుకున్నానురా, కానీ ట్రాఫిక్ జామ్తో లేట్ అయింది. టైగర్ బాగా కోపంగా ఉన్నాడా అని అడుగుతాడు సాకేత్ భయపడుతూ. బాగా అంటే బాగా, బోన్లోకి వెళ్ళు, నీకే తెలుస్తుంది అంటూ సాకేత్ని టైగర్ బోన్లోకి నెడతాడు అరవింద్. ఆ ఫోర్స్కి సాకేత్ వచ్చి నిలబడి ఉన్న శ్రీకర్ మీదకి వెళ్ళి పడతాడు. సాకేత్ పడిన ఒత్తిడికి శ్రీకర్ కింద పడబోతుంటే సాకేత్, శ్రీకర్ ఒకరికొకరు నడుము మీద చేతులు వేసుకుని తట్టుకొని నిలబడతారు. ఈడియట్, లేటుగా వచ్చింది కాకుండా నా మీద పడతావేమిట్రా అని గాండ్రిస్తాడు శ్రీకర్ సాకేత్ని అలాగే పట్టుకొని. అంతలో వాళ్ళని చూస్తూ అరవింద్ కూడా లోపలికొస్తాడు. నేను కావాలని పడలేదురా, అరవింద్ తోస్తే నేను చూడకుండా వచ్చి నీ మీద పడ్డాను అంటాడు శ్రీకర్ నడుము మీద అంతే చెయ్యేసి ఉంచి. అయ్యో నాకేమీ తెలీదు శ్రీకర్, నేనేమీ నెట్టలేదు. ఎంతైనా నీ లవర్ బాయ్ కదా, పైగా చాలా రోజుల తర్వాత మీరిద్దరూ కలిసిపోయారు. ఎంతైనా ఇద్దరు ఒక్కరి మీద ఒక్కరు విరహంతో ఉండి ఉంటారు కదా, అందుకే ఆ విరహం తీర్చుకోవడానికి కావాలని వచ్చి నీ మీద పడ్డాడట్టుంది అంటాడు అరవింద్ వాళ్ళిద్దరికీ కన్ను గిట్టుతూ. వాడి మాటలు నమ్మకురా, నిజంగానే వాడు నీ మీదకి నెట్టేసి ఇప్పుడు ఏదేదో చెప్తున్నాడు, నీ మీద ఒట్టు అంటాడు సాకేత్. శ్రీకర్ అరవింద్ వైపు కోపంగా చూస్తూ, నీకు బాగా ఎక్కువ అవుతుంది అరవింద్ అంటాడు. సరే, వాడిని నీ మీదకి కావాలని నెట్టాను, మరి మీరేంటి ఇంకా ఇద్దరు అల్లుకుపోయి నిలబడ్డారు అని అడుగుతాడు. అప్పుడు చూసుకుంటారు ఇద్దరు ఒకరికొకరు నడుము పట్టుకుని నిలబడటం. టక్కున ఇద్దరు వదిలేసి వెనక్కి జరుగుతారు. అరవింద్ నవ్వుతూ, మనం చదువుకునే రోజుల్లో అంటే మీ ఇద్దరికి పెళ్లి కాలేదు కాబట్టి ఒకరికొకరు అల్లుకుపోయి రొమాన్స్ చేసుకున్నా నేను సైలెంట్గా ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు మీ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాయి. మీ భార్యలకు అన్యాయం చేస్తూ ఇక్కడ మీరు ఇద్దరు రొమాన్స్ చేసుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని బెదిరిస్తాడు. శ్రీకర్ కోపంగా అరవింద్ నెత్తి మీద ఒక్కటేసి, నీ మాటలు ఎవరైనా కొత్త వాళ్ళు వింటే నిజంగానే మా మధ్య అలాంటి రిలేషన్ ఉందని నమ్ముతారు అంటాడు.
టైగర్ చెప్పేది నిజమేరా బాబు, మా ముందు మాట్లాడితే మాట్లాడు కానీ బయట వాళ్ళ ముందు మాత్రం ఇలా మాట్లాడి మా పరువు తీయకు అంటాడు సాకేత్ ఏడుపు మొహం పెట్టుకుంటూ. వాళ్ళ మొహాలు చూసి అరవింద్ పక్కపక్క నవ్వుతుంటాడు. అరవింద్ నవ్వు చూసి వీళ్ళిద్దరు కూడా నవ్వుతుంటారు. కొద్దిసేపటికి అరవింద్ నవ్వు ఆపి, ఇలాంటి క్షణాలు తిరిగి రావాలని ఎంతగానో ఎదురు చూశాన్రా, మళ్ళీ మన పాత రోజులు తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తున్నాయి అంటాడు ఎమోషనల్గా. నాకు కూడా అలాగే ఉంది అంటాడు శ్రీకర్. మళ్ళీ పాత రోజులు అనకండ్రా, మీరు అలా అంటే నాకు మా పాత టైగర్ అని గుర్తొస్తుంది అంటాడు అరవింద్ కాస్త ఏడుపు మొహంతో. అలా అనగానే ఈ ఇద్దరు ఇంకా నవ్వుతుంటారు. ఇంతకీ శ్రీకర్, మీ శోభనానికి ముహూర్తం కోసం సిద్ధాంతి గారిని పిలిపించాలి అనుకుంటున్నారని సాత్విక చెప్పింది. ఆ విషయం ఏమైంది? ముహూర్తం పెట్టించారా అని అడుగుతాడు. వాళ్ళ శోభనానికి ముహూర్తం అనగానే అరవింద్ కాస్త భయపడుతుంటాడు. ఇక శోభనం అనగానే శ్రీకర్ నిరాశపడుతూ, సిద్ధాంతి గారు వచ్చారు, కానీ నెల రోజుల వరకు మంచి ముహూర్తాలు లేవంట. ఈ నెల రోజులు ఆ గడియల కోసం ఎదురు చూస్తూ ఉండాల్సిందే అంటాడు. అవునా, అన్ని సమస్యలు తీరిపోయి మీరు ఇద్దరు కూడా ఒకటవుతారనుకుంటే మళ్ళీ ఇదేమిట్రా అంటాడు సాకేత్. పోనీలే, ఒక్క నెల రోజులే కదా అంటాడు శ్రీకర్ మళ్ళీ రియలైజ్ అయ్యి. అరవింద్ ఆలోచించుకుంటూ, కళ్యాణి పిన్ని ఇంత తొందరగా మారిపోతుందనుకుంటే ఆ రోజు వీళ్ళ శోభనం అలా ప్లాన్ చేయకపోయేవాణ్ణి అని అనుకుంటాడు బాధపడుతూ. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న అరవింద్ సైలెంట్ అయ్యేసరికి, నువ్వేమిట్రా అలా అయిపోయావు అని అడుగుతాడు సాకేత్. అబ్బే ఏమీ లేదు అంటాడు కాస్త తడబడుతూ. ఇంతలో శ్రీకర్ ఫోన్కి చరణ్ నుంచి వీడియో కాల్ వస్తుంటుంది. మా బావ ఫోన్ చేస్తున్నాడు అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అక్కడ ఆఫీసులో ఉన్న చరణ్ వీళ్ళ ముగ్గురిని చూడగానే సంతోషపడుతూ, ఏం చేస్తున్నారు ముగ్గురు అని అడుగుతాడు. ఆఫీస్ వర్క్ మానేసి కబుర్లు పెట్టుకుంటున్నా బావా, అంతలోనే నువ్వు ఫోన్ చేశావు అంటాడు శ్రీకర్. ఆఫీస్ స్టార్ట్ అయిన ఈ టైంలో ముగ్గురు కబుర్లోనే ఉంటారని ఫోన్ చేశాను అంటాడు చరణ్. ఇలా చరణ్తో కాసేపు మాట్లాడి ముగ్గురు కలిసి ఆఫీస్ వర్క్లో పడతారు. నైటు పదవుతుండగా శ్రీకర్ హాల్లో కూర్చొని గోడకు ఉన్న తండ్రి ఫోటో చూసుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ, నాన్నగారికి ముందే చనిపోతారని తెలిసే అక్క పెళ్లిని హడావిడిగా చేయాలని చూశారనమాట. అప్పుడప్పుడు కూడా ఇంటి బాధ్యతలు నువ్వే చూసుకోవాలి శ్రీకర్ అంటూ నాకు చెప్పేవాళ్ళు. అంటే ఆయన చనిపోతారని తెలిసే నాతో అలా అన్నారని ఇప్పుడు అర్థమవుతుంది. అసలు నాన్నగారి ఆరోగ్యం అంతగా క్షీణించడానికి కారణాలు ఏమై ఉంటాయి అని ఆలోచిస్తూ ఉండగా కళ్యాణి అక్కడికి వచ్చి శ్రీకర్ని చూసి, ఏంటి శ్రీకర్ వెళ్ళి పడుకోకుండా ఏదో ఆలోచిస్తూ కూర్చున్నావు అని అడుగుతుంది. నాన్నగారి హెల్త్ విషయం గురించి అమ్మకి ఏమైనా తెలిసి ఉంటుందా అని అనుకొని, ఒకసారి ఇలా వచ్చి కూర్చో అమ్మా అంటాడు. దేనికిరా అంటూ కళ్యాణి వచ్చి శ్రీకర్ పక్కన కూర్చుంటుంది. మొన్న చరణ్ బావ మాటల ద్వారా నాన్నగారికి చనిపోబోతున్నారని వారికి ముందే తెలిసే అక్క పెళ్లి చేయాలని చూసినట్టుగా అర్థమైంది. అసలు నాన్నగారి ఆరోగ్యం గురించి నీకేమైనా తెలుసా అమ్మా? నాన్నగారు నీకేమైనా చెప్పారా అని అడుగుతాడు. లేదు శ్రీకర్, నాకేమీ చెప్పలేదు. కాకపోతే ఆయన మాత్రం అప్పుడప్పుడు నలతగానే కనిపించేవారు. ఏమైంది అని అడిగితే ఏదో కాస్త ఆరోగ్యం బాగలేదన్నట్టుగా చెప్పేవారు. కానీ ఇది విషయం అని నాకు కూడా ఎప్పుడూ చెప్పలేదు అంటుంది బాధపడుతూ. శ్రీకర్ కొన్ని క్షణాలు ఆలోచించి, చిన్నప్పటి నుంచి నాకు బాగా గుర్తమ్మా, నాన్నగారు ఎక్కువగా ఆ పర్సనల్ రూమ్లో ఉండేవారు ఎందుకు అని అడుగుతాడు. అలా అడగగానే కళ్యాణి కాస్త తడబడుతూ, ఆయనకి ఆ రూమ్ అంటే చాలా ఇష్టంరా, అందుకనే వెళ్ళి కూర్చునేవారు అని చెప్తుంది. తల్లి మాటల్లో శ్రీకర్ తడబాటుని గ్రహిస్తాడు. అయినా ఇప్పుడు ఈ విషయాలని ఎందుకు నానా, తేజ ఒంటరిగా పడుకొని ఉంటుంది, నువ్వు నీ రూంలోకి వెళ్ళు అంటుంది. అమ్మ నా దగ్గర ఏదో దాస్తున్నట్టుగా అనిపిస్తుంది ఏంటి అని మనసులో అనుకుంటాడు. వెళ్ళు శ్రీకర్, ఇప్పటికే చాలా టైం అయింది, వెళ్ళి పడుకో అంటుంది కళ్యాణి శ్రీకర్ పక్క నుంచి లేస్తూ. శ్రీకర్ అనుమాన పడుతూనే సరేనమ్మా అంటూ లేచి పైన ఓ పక్కగా ఉన్న ఆ రూమ్ కర్టెన్స్ వైపు చూస్తూ బెడ్రూంలోకి వెళ్తాడు. తేజ కూడా పడుకోకుండా ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఇంకా పడుకోలేదేంటి తేజ అని అడుగుతాడు శ్రీకర్ తన పక్కకు వచ్చి కూర్చుంటూ. నిద్ర రావటం లేదు పెద్ద బాస్, అందుకే కూర్చున్నాను అని చెప్తుంది. ఏదో ఆలోచిస్తూ కూర్చున్నావు కాబట్టే నిద్ర రావట్లేదు అనుకుంటా, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు.
అదేమీ లేదు పెద్ద బాస్, మీరు రూమ్లోకి రావట్లేదు ఏంటి అని మీకోసం చూస్తూ కూర్చున్నాను అంతే అని అంటుంది. శ్రీకర్ నవ్వుతూ తన్ని దగ్గర తీసుకుని, నేను వచ్చాను కదా ఇక పడుకో అంటాడు. సరే అని తేజ దిండు గోడలు కట్టబోతుంటే, ఇక ఆ దిండు గోడ ఏం వద్దులే తేజ, మామూలుగా పడుకో అంటాడు. ఎందుకు అని అడుగుతుంది. ఒకప్పుడు నీ మీద నమ్మకం లేక ఆ దిండుగోడ కట్టి నిన్ను పడుకోమనేవాణ్ణి, కానీ ఈ మధ్య నువ్వు చాలా బుద్ధిమంతురాలాగా మారిపోయావు. కావాలని నేను దగ్గరికి వస్తున్నా నువ్వు దూరంగా వెళ్తున్నావు. అందుకే నీ మీద పూర్తి నమ్మకం ఏర్పడి దిండు గోడ వద్దంటున్నాను అంటాడు తను పెట్టిన దిండ్లు తీసి పక్కకు వేస్తూ. శ్రీకర్ అలా అనేసరికి తేజ బాధపడుతూ బెడ్కి ఓ పక్కకు వెళ్ళి పడుకుంటుంది. శ్రీకర్ కూడా పడుకొని తన వైపుకు తిరిగి తన చేతిని చేతిలోకి తీసుకుని, అమ్మతో ఇప్పుడు నీకేమీ ఇబ్బంది లేదు కదా అని అడుగుతాడు. ఇబ్బంది ఏమీ లేదు పెద్ద బాస్, అత్తయ్య చాలా మారిపోయింది, కొత్త అత్తయ్యని చూస్తున్నట్టుగా ఉంది అని అంటుంది కాస్త నవ్వుతూ. మీరిద్దరూ ఎప్పుడూ ఇలాగే ఉండాలి తేజ అంటాడు. ఇక ఇలాగే ఉంటాం పెద్ద బాస్, ఇంతకీ మీరు ఇంతసేపు పైకి ఎందుకు రాలేదు అని అడుగుతుంది. నేను కూడా ఏదో ఆలోచిస్తూ కింద కూర్చొని పోయాను అని తేజ ఆ రూంలోకి వెళ్ళడం గుర్తు తెచ్చుకొని, అవును తేజ, నువ్వు ఒకరోజు పొరపాటుగా బాల్ కోసమని మా నాన్నగారి పర్సనల్ రూంలోకి వెళ్ళావు కదా, ఆ రూమ్ ఎలా ఉంది అని అడుగుతాడు. అది వినగానే తేజ కాస్త కంగారు పడుతూ అక్కడ చూసినవని ఒక్కసారిగా గుర్తు తెచ్చుకొని, అమ్మో, ఆ రూంలో చూసిన వాటి గురించి అత్తయ్య ఎవరికీ చెప్పొద్దు అన్నది, నేను మీకు చెప్తే మళ్ళీ అత్తయ్యకి నా మీద కోపం వస్తుంది అని అంటుంది. ఏంటి, మా అమ్మ ఎవరికి చెప్పొద్దని అనదా అని అడుగుతాడు డౌట్గా చూస్తూ. అవును, అందుకే నన్నేమి అడగకండి అని అంటుంది. సంథింగ్ is wrong, అమ్మ కావాలని ఏదో దాచిపెడుతుంది అని అనుకొని, అసలు ఎవరికి చెప్పొద్దు అనడానికి నువ్వు ఆ రూమ్లో అంతగా ఏం చూసావు తేజ అని అడుగుతాడు. అత్తయ్య చెప్పొద్దని అన్నది కదా, నేను చూసింది ఏది మీకు చెప్పను అంటుంది. తేజ అలా అనేసరికి శ్రీకర్కి ఇంకా అనుమానాలు వస్తుంటాయి. తేజ కూడా ఆ ఫోటోలో తెలుసుకోవాలన్న కుతూహలంతో, నిజం చెప్పండి పెద్ద బాస్, మావయ్య గారికి నిజంగానే అక్కా చెల్లెలు ఎవరూ లేరా అని అడుగుతుంది. తేజ ఆ రోజు కూడా అలా అడగటం గుర్తు తెచ్చుకొని శ్రీకర్ ఇంకా అనుమానపడుతూ, ఎవ్వరూ లేరు, అసలు నువ్వెందుకు ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నావు అని అడుగుతాడు. అది ఊరికే అడిగాను అంటుంది తడబడుతూ.
తేజ ఆ రూంలోకి వెళ్ళిన తర్వాతే ఇలా అడగటం మొదలుపెట్టింది. తేజ అడిగే ప్రశ్నలకి తను ఆ రూంలో చూసిన వాటికి ఏదైనా సంబంధం ఉండి ఉంటుందా అని మనసులో ఆలోచిస్తుంటాడు. శ్రీకర్ అలా ఆలోచిస్తూ ఉండగానే తేజ నిద్రలోకి పోతుంది. కానీ శ్రీకర్ నిద్రపోకుండా ఇంకా అదే ఆలోచనతో ఉండిపోతాడు. నిద్రపోతున్న తేజ నుదుటి మీద ముద్దు పెట్టి తర్వాత తనకి బ్లాంకెట్ కప్పి ఆ రూమ్ నుంచి బయటకొచ్చి వాసుదేవ్ గారి పర్సనల్ రూమ్ వైపు చూస్తుంటాడు. నిదానంగా అడుగులు ఆ రూము వైపుకి వెళ్తుంటాయి. ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్కున్న కర్టెన్ తీసి చూసేసరికి డోర్కి లాక్ వేసి ఉన్నట్టుగా కనిపిస్తుంటుంది. ఆ తాళం పట్టుకొని ఆలోచిస్తూ కిందికి చూసేసరికి ఒక హెల్త్ రిపోర్ట్ పేపర్ కనిపిస్తుంటుంది. దానిని ఆశ్చర్యంగా చూసి చేతిలోకి తీసుకుని, ఇది నాన్నగారి హెల్త్ రిపోర్ట్కి సంబంధించింది కదా అని ఆలోచిస్తూ, అమ్మ ఈ రూమ్ క్లీన్ చేసేటప్పుడు ఈ పేపర్ బయటకు వచ్చినట్టుంది, అంటే నాన్నగారి హెల్త్ రిపోర్ట్స్ ఈ రూములో ఇంకా ఉండే ఉంటాయి. ఆ రిపోర్ట్స్ ఏ డాక్టర్కైనా చూపిస్తే అసలు నాన్నగారి హెల్త్ ఎందుకు క్షీణించి ఉంటుందో తెలుస్తుంది కదా. కానీ అమ్మ ఈ రూంలోకి వెళ్ళనివ్వదు, అమ్మకు తెలియకుండా వెళ్తే కోపం వస్తుంది అని ఆలోచించి, ఏమైనా కానివ్వు, అమ్మతో నాలుగు తిట్లు తిన్నా పర్వాలేదు, అసలు మా నాన్నగారి హెల్త్ ఎందుకు పాడైంది, ఆ విషయం ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఎందుకు దాచిపెట్టారు అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే ఈ రూమ్ తాళం తీసి లోపలికి వెళ్ళాలి. అమ్మ నిద్రపోతుంటుంది కాబట్టి ఎలాగైనా కీస్ తీసుకువచ్చి ఈ రూమ్ ఓపెన్ చేస్తాను అని నిర్ణయించుకొని కళ్యాణి రూంలోకి వెళ్తాడు. కళ్యాణి ఆదమర్చి నిద్రపోవడం చూసి రూమ్ కీస్ కోసం సైలెంట్గా వెతుకుతుంటాడు. కొద్దిసేపు అలా వెతికినా దొరకకపోయేసరికి కళ్యాణి పడుకున్న బెడ్ దిండు వైపు చూస్తుంటాడు. నిదానంగా అక్కడికి వచ్చి తల్లికి మేలుకో రాకుండా దిండు తీసి చూసేసరికి అక్కడ కీస్ కనిపిస్తుంటాయి. వాటిని చేతిలోకి తీసుకుని, ఇవి అమ్మ దగ్గరే పెట్టుకుంది అంటే ఖచ్చితంగా ఆ రూమ్ కీసే అయ్యుంటాయి అని అనుకొని సైలెంట్గా ఆ రూమ్ నుంచి బయటపడతాడు. కొద్దిసేపటికి ఆ రూమ్ దగ్గరికి వచ్చి లాక్ ఓపెన్ చేసి ఎవరు చూడట్లేదని మరొకసారి గమనించుకొని సైలెంట్గా ఆ రూమ్లోకి వెళ్తాడు. మామూలుగా ఆ రూమ్ అంతా చూస్తూనే అక్కడ ఉన్న ఫొటోస్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంటాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ తర్వాత ఏం జరగబోతుంది? శ్రీకర్ నిజాలని తెలుసుకుంటాడా? అసలు వాసుదేవ్ గారి ఆరోగ్యం క్షీణించడానికి కారణాలు ఏంటి అని శ్రీకర్కి ఇప్పుడు తెలుస్తాయా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.